అమెరికాకు చెందిన హిండెన్బర్గ్ రీసెర్చ్ అదానీ సంస్థ మనీ స్కామ్పై ఆరోపణల నేపథ్యంలో ఆగస్టు ఇరవై రెండున దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలుపునిచ్చిన ఏఐసిసి telangana లో ఈ ఆందోళన నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని T P C C vice president M L C B Mahesh Kumar Goud తెలుపగా, టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి మాత్రం హాజరవుతారో లేదో తెలియడం లేదన్నారు. జనవరిలో అదానీ సంస్థతో పన్నెండు వేల ఐదు వందల కోట్లకు ఎంఓయూ చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అదానీకి వ్యతిరేకంగా ఆందోళనలో పాల్గొంటే డబుల్ స్టాండర్డ్స్ తెలిసిపోతుంది. ఆందోళనలో పాల్గొనకుండా ఉంటే మాత్రం అధిష్టానం ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అమెరికాకు చెందిన హిండెన్బర్గ్ రీసెర్చ్ అదానీ సంస్థ మనీ స్కామ్పై ఆరోపణల నేపథ్యంలో ఆగస్టు ఇరవై రెండున దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలుపునిచ్చిన ఏఐసిసి telangana లో ఈ ఆందోళన నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని T P C C vice president M L C B Mahesh Kumar Goud తెలుపగా, టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి మాత్రం హాజరవుతారో లేదో తెలియడం లేదన్నారు. జనవరిలో అదానీ సంస్థతో పన్నెండు వేల ఐదు వందల కోట్లకు ఎంఓయూ చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అదానీకి వ్యతిరేకంగా ఆందోళనలో పాల్గొంటే డబుల్ స్టాండర్డ్స్ తెలిసిపోతుంది. ఆందోళనలో పాల్గొనకుండా ఉంటే మాత్రం అధిష్టానం ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది.